నా బిడ్డ నా కళ్ళెద్దరికి లేకుండా పోయాడా నా కళ్ళు నా బిడ్డ ఐదు నిమిషాల ముందేనా నా బిడ్డ నా ఎదురుగా ఉన్నాడా నా ఎక్కడికి వచ్చింది నేను పెద్దవేదికొని నాతో మాట్లాడాడే ఐదు నిమిషాల ముందే మాట్లాడాయి గౌస్తో చెతురాడాడు వాళ్ళు నాతో చెతురాడా ఆ నుంచి ఏడేవాడికి హాస్పిటల్ కన్నా నా ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తానని నా కళ్ళెదురుగా పోయాడ వేరా చూస్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయారని వేరే వాళ్ళు ఫోన్ చేస్తే అడిగి మేము పోయేలోపు ఐదు నిమిషాలే మాకు వాడికి రాము ఐదు నిమిషాల్లో ఆడికి పోయే లోపలనే ఏం జరిగిందో కూడా అర్థం కాదు అన్ను చేతులుబు మా నా బిడ్డని బతికించుకోవాలని కాదు అమ్మాయి బతిలో వాడు కూడా మొక్కను కూడా కడిగించిన అమ్మాయి తాళి అటుబడి ఆడిచ్చి నడితే నా బిడ్డ నాయకుడు ఇప్పటికి పదికే ఛాన్స్ ఉండేదేమని అనుకుంటున్నాను బాబు నలభై యాభై మంది కుర్రోళ్ళు ఇటు నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు ఇచ్చుకొని అడ్డేవి ఆ సమయానికి ఆయన వచ్చాడయ్యా నా బెడ్ నాకల ఎద్రకు लगेंगे ते राजपत लोक ऐसे निकल तयेंदाディ पेंदा एडे मुप्पाव घंटा దాక పెట్టిందయ ట్రాఫిక్ ని క్లియర్ చేస్కొని మేము ఊరు బయటికి వెయాలకి ఆ తయ్య మొత్తం అక్కడ చేస్పోయింద నాకల ఎద్రకు నాకల ఎద్రకు మనం కూడా హీరోస్ లాగా నా పట్టికి జర్నీ నై న సోనన మొగలు జడ లాంటి పెట్టి లాంటి చేసి నా బిడ్డకి ఆ ట్రాఫిక్ సమస్య అయితే కొద్దిగా బతికేవాడు అని ఆశ ఉంటదయ్యా నా బిడ్డకి ఆశ కూడా ఎక్కడ చేశారని నా బిడ్డ కరువు అయిపోయార నా అక్కడికి ఇంకా బతుకుతాడేమో అని ఆ హాస్పిటల్ పోయి నాకు ఇంకా లాభం లేదని అది చెప్పేశారయ కా ఆగక మళ్ళీ ఇంకొక హాస్పిటల్ కూడా తీసుకుపోయా అడిగిపోయినా కూడా లేదయ్యా దయం దాటిపోయింది మేము ఏం చేయలేదు బస్సులో ఉన్నాం చెప్పారయ్యా నా బిడ్డకి జరిగిన నయండి సభ ఎలాంటివి అసలు ఎవరు పెట్టి జనానికి ఇది కాకూడదయా కొంచెం నా బిడ్డ సమస్య లేకపోతే నాకు నా ఎదురు ఈ రోజు నా బిడ్డ ఉండే నా ఆదాయం నా గుండెకి కూడా నయం మొత్తం నాన్న ఇంటికాడ నాన్న ఎందుకు నేను చూసుకుంటాను నాకు భరోసా వచ్చింది నా బిడ్డ నాకు కళ్ళే తిరగలేము నా బిడ్డ నాయ తిరగలేకపోతే మా వాడికి వారికా చేయాలి వీడికి చేయాలి నాన్న నన్ను నమ్ముకొని చాలా మంది కొర వాళ్ళకి ఏదో ఒకటి నేను న్యాయం చేస్తానామా నేను చేసి పెడతానా